Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. మాధవయ్య చాలా మొహమాటస్తుడు. ఎవరు ఏదడిగినా కాదనకుండా ఇచ్చేస్తుంటాడు. మళ్ళీ తిరిగి అడగడానికి అతనికి ఎక్కడి లేని బెరుకు. అలాంటి మాధవయ్య వస్త్రాల వ్యాపారం మొదలుపెట్టాడు. అతని స్వభావం తెలిసి అంతా అరువు తీసుకుపోయేవారు గాని డబ్బు చెల్లించేవారు లేరు. కొట్టు పనులన్నీ చూసుకోవడానికి చంద్రయ్య, సర్బయ్య అనే ఇద్దరు వ్యక్తులు నియమించుకున్నాడు మాధవయ్య. కొద్ది రోజులకే యజమాని మొహమాటం వాళ్ళకు అర్థమైంది. ఇలా అరువిచ్చి ఊరుకుంటే వ్యాపారం గతేంటి అని మాధవయ్యని అడిగితే, ఉన్నప్పుడు వాళ్లే తెచ్చిస్తారులే, ఆ మాత్రం దానికి వాళ్ళ మనసుల్ని బాధ పెట్టడం దేనికి అంటాడు. ఒకరోజు మాధవయ్య పక్క ఊరెళ్ళి తిరిగొచ్చేసరికి తన కొట్టు దగ్గర గొడవవుతోంది. చూడు మాధవయ్య, నీ పని వాళ్ళు ఎలా వాగుతున్నారో, నీ బాకీ తీర్చలేని వాళ్ళలా కనిపిస్తున్నామా అని ఒక వ్యక్తి ఫిర్యాదు చేశాడు. అసలు ఈ దుకాణం నీదా వాళ్ళదా, నీ బాకీ తీర్చడం మాకొక లెక్క అని రుసరుసలాడాడు ఇంకో వ్యక్తి. మా పని వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అన్నుంటే క్షమించండి. ఏమర్రా ఏంటిదంతా అన్నాడు మాధవయ్య. ముందు మేం చెప్పేది వినండి. ఇదిగో ఈయన పేరు మల్లయ్య. ఈ మధ్యనే ఐదు వందలకి వస్త్రాలు పట్టుకెళ్లాడు. పది రోజులు కూడా తిరగకుండానే ఆ డబ్బు తెచ్చిచ్చేశాడు. అదే సమయంలో ఇక్కడికొచ్చిన ఈ పెద్ద మనుషులతో మళ్లీ అడిగించుకునే పని లేకుండా బాకీ తీర్చేశాడు. అది మర్యాదంటే అని అన్నామంతే. వాళ్ళని చెప్తున్నామనుకుంటున్నారో ఏమో గొడవకు దిగారు. అదే సమయంలో తిమ్మయ్య అనే ఆసామి వచ్చి, మాధవయ్య గారు క్షమించాలి, నెల కిందట అరువు మీద మీ దగ్గర వస్త్రాలు తీసుకెళ్లాను. బాకీ త్వరగా తీర్చేద్దామనుకున్నాను, కానీ వేరే అత్యవసర పని వల్ల కుదరలేదు, నన్ను క్షమించాలి, ఇదిగో మీ బాకీ అని సొమ్ము చేతిలో పెట్టాడు. చూసారర్రా, మనుషుల కన్నాక ఏవో అవసరాలుంటాయి, వీలున్నప్పుడు వాళ్లే అప్పు తీరుస్తారు. ఆ మాత్రం దానికి గొడవలు పెట్టుకుంటే ఎలా? ఇలా అయితే నాకు నచ్చదు, వెంటనే పని మానేయండి చంద్రయ్య సరబయ్యలకు కోపంగా చెప్పేశాడు మాధవయ్య. సరేనయ్యా, ఇప్పుడే తప్పుకుంటాం అంటూ ఇద్దరు వెళ్లిపోయారు. అయ్యా మాధవయ్య గారు, మీదెంత మంచి మనసు, దాన్ని అలుసుగా తీసుకుని మీ బాకీ తీర్చకుండా నాంచుతున్నాం, మమ్మల్ని క్షమించండి, ఇదిగో మీ బాకీ తీసుకోండి అని వాళ్ళిద్దరూ అప్పు చెల్లించారు. మర్నాడు చంద్రయ్య సరబయ్యలు మళ్లీ కొట్టు దగ్గరకొచ్చి, ఆ పెద్ద మనుషులు బాకీ చెల్లించుంటే మా ప్రయోగం ఫలించినట్టే అన్నారు. ప్రయోగమా ఆశ్చర్యంగా అడిగాడు మాధవయ్య. మీ స్వభావాన్ని అలుసుగా తీసుకుని అంతా అరువులు పెట్టేవారు గాని తీర్చేవారు లేరు. మల్లయ్య తిమ్మయ్యలతో నాటకమాడించాం, వ్యాపారం విషయంలో మరీ ఇంత మొహమాటం ఉంటే కష్టం అన్నారు. మాధవయ్య వాళ్ళ తెలివిని మెచ్చుకుని మళ్లీ పనిలో చేర్చుకున్నాడు. అప్పటి నుంచి మొహమాటం వదిలిపెట్టి బాకీలు వసూలు చేసుకోవడం మొదలుపెట్టాడు. పనివాళ్ల సహాయంతో దుకాణాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్ది వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.